అందరూ నమస్కారం, నేను రమేష్. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో గడిచిన 18 నెలల నుండి తెలుగుదేశం ప్రధానమైన మిత్రపక్షంగా కేంద్రంలో నడుస్తున్న ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చిన మొట్టమొదటి అంశం indigo ప్రయాణికులు పడుతున్న అవస్థలు. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే, Director General Civil Aviation Authority ఏదైతే ఉందో అది ఎయిర్లైన్స్కి ఒక నెల రోజులు టైం ఇచ్చి కొన్ని నియమ నిబంధనలు పెట్టడం జరిగింది. అది ఎన్ని గంటలు పని చేస్తున్నారు దానికి సంబంధించి, అలాగే వాళ్ళ డ్యూటీలకు సంబంధించి కొన్ని నియమ నిబంధనలు పెట్టడం జరిగింది. ఇది ఇండిగోకు అస్సలు నచ్చలేదు. indigo వాళ్ళు దీన్ని ఏమాత్రం కూడా ఫాలో అయ్యే ప్లాన్ కూడా చేయలేదు. మిగిలిన ఎయిర్లైన్స్ అన్నీ ప్లాన్ చేసే ఎయిర్ ఇండియా, స్పైస్ జెట్ వీళ్ళందరూ చేయడం జరిగింది. indigo వాళ్ళు దీన్ని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. దాంతో ఇప్పుడు ఏదైతే అవస్థలు ప్రయాణికులు పడుతున్నారో అది కావాలని క్రియేట్ చేసిన, indigo వాళ్ళు క్రియేట్ చేసిన ఒక మెస్. ఎందుకంటే అప్పుడు వీళ్ళు మరలా ఆ రూల్స్ని వెంటనే వెనక్కి తీసుకుంటే indigo వాళ్ళు వాళ్ళకి నచ్చిన పని వాళ్ళు చేసుకుంటారు అన్నది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. ఇప్పుడు రెండవ అతి ప్రధానమైన ఆరోపణ వచ్చింది మన పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి మీద. ఎందుకంటే ఆయన ఇప్పుడు మీడియా ముందుకొచ్చి రేపటి నుంచి ఈ ప్రాబ్లం మరి ఉండకపోవచ్చు అని సింపుల్గా చెప్పడం జరిగింది. దీన్ని ప్రజలు అస్సలు డైజెస్ట్ చేసుకునే పరిస్థితులు లేరు. ఎందుకంటే మీరు indigo మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా కేవలం ఒక కమిటీని వేసి చేతులు దులుపుకొని ప్రయాణికులు పడుతున్న అవస్థలకి ఇండిగోకి ఎలాంటి శిక్ష విధించకపోవడం అన్యాయం అని రామ్మోహన్ నాయుడు గారి మీద విపరీతమైన విమర్శలు వినిపిస్తున్నాయి. దీని నుండి నిజంగా ప్రజల నుంచి వచ్చిన ఆగ్రహం ఇది. ఇది ప్రతిపక్షాలు లేదా ఎవరో టైంపాస్కి చేస్తున్న విమర్శలు కాదు. దీని నుండి వీళ్ళు ఎలా బయటపడతారు అన్నది రాబోయే రోజుల్లో కొంచెం ఆలోచించిన విషయం.